వనపర్తి పట్టణ కేంద్రంలో మంగళవారం జర్నలిస్టుకు మున్సిపల్ చైర్మన్ మహేష్, జిల్లా గ్రంథాలయం చైర్మన్ గోవర్ధన్ సాగర్ ప్రెస్ క్లబ్ ఐడీలను పంపిణీ చేశారు. ముందుగా వారు జ్యోతి ప్రజాపాలన చేసి ప్రారంభించారు. వనపర్తి జిల్లాలో ఎమ్మెల్యే మేఘారెడ్డి దృష్టికి తీసుకువెళ్లి ప్రెస్ క్లబ్ భవన ఏర్పాటుకు కృషి చేస్తామని తెలిపారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చీర చందర్ ఇతరులు పాల్గొన్నారు.
అన్నా అన్నా అన్నా.
స్విచ్ చేయడం వల్ల బల్బ్ ఎగిరిపోతుంది, ఫ్యాన్ కాలిపోతుంది. కనుక దయచేసి మనందరం సేవాభావంతో చేస్తున్నటువంటి రాజకీయ నాయకులకు పత్రికా మిత్రులందరూ తోడుండి ఏ సమాజానికి ఎంత మేలు చేస్తున్నా నిజాలు రాయడంలో మీరు ముందుండాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక డాక్టర్ ఉంటాడు, డాక్టర్కు స్ట్రెంత్ ఎంత అవసరమో విలే రాజకీయ నాయకులకు స్ట్రెంత్ విలేకరులు అంత అవసరం. విలేకరులు కరెక్ట్గా స్ట్రెంత్ పెట్టుకొని చూసి మెడిసిన్ రాస్తే తప్ప వాళ్ళు వాళ్ళ రోగం తగ్గదు. మీరు కక్షపూరితంగా జ్వరం ఉంటే హార్ట్ అటాక్ అని చెప్పి రాస్తే వాడు పైపోతాడు. కనుక దాన్ని దయచేసి మీరు మనసులలో ఏ ఎవరు వ్యక్తిగతమైన కారణాలు ఏ పార్టీలు పక్కకెట్టారు, సమాజానికి మేలు జరగాలి, ఎటు తిరిగి సమాజానికి మేలు జరగాలి. ఆ దాంట్లో సరే మనం.
పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ సర్క్యులేషన్ పడిపోతుంటే, వాళ్ళ పత్రికలు సర్క్యులేషన్ పడిపోతుంటే సర్క్యులేషన్ కూడా చేయమని మీ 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 భుజస్కంధాల మీద టార్గెట్ పెడుతున్నారు. దాన్ని మీరు ఏం చేస్తున్నారంటే అక్కడక్కడ ఉండే రాజకీయ నాయకుల దగ్గరికి పోయి, అదే విధంగా వ్యాపారస్తులతో పోయి మీరు ఒక ఒక సంవత్సరంలో మీకు సర్క్యులేషన్ పెంచమని చెప్తారు. ఒక పక్క యాడ్స్ రూపకంగా మీ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ యజమాన్యాలు కూడా ఇలాంటి ఒత్తిడి తీసుకురావద్దు. కొంతమంది బాధ్యత.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.